Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఎంతో ఉత్కంఠంగా జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా పాకిస్తాన్పై 9 వికెట్ల తేడాతో గెలిచింది. ఫైనల్ మ్యాచ్ గెలవాలంటే క్రీడాకారుల కృషితో పాటు కనీసం 1% అయినా లక్ ఉండాలి. 1% కూడా లక్ లేని టీం ఏదైనా ఉంది అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ సౌత్ ఆఫ్రికా team అని చెప్పవచ్చు. ఒకప్పుడు సౌత్ ఆఫ్రికా వరల్డ్ కప్లో ఐసీసీ ట్రోఫీని గెలవాలని ఎంతో ప్రయాసపడిన క్షణాల్లో ట్రోఫీలు చేజారిపోయిన మ్యాచ్లను మనం ఎన్నో చూసాం. కానీ ఇప్పుడు మాత్రం సౌత్ ఆఫ్రికా టీంకి లక్ యాడ్ అయినట్లు క్లియర్గా కనిపిస్తుంది. మొన్నటికి మొన్న కెప్టెన్ బౌమా సారథ్యంలో వరల్డ్ టెస్ట్ విజేతగా మరియు ఇప్పుడు ఏబీ డివిలియర్స్ సారథ్యంలో వరల్డ్ ఛాంపియన్ విజేతగా నిలిచారు. ఫైనల్ మ్యాచ్లో పాకిస్తాన్ స్కోర్ 195/5, సౌత్ ఆఫ్రికా 197/1. 16.5 ఓవర్లలోనే ఈ మ్యాచ్ను ముగించింది. మ్యాన్ ఆఫ్ the match కింద ఏబీ డివిలియర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.